Last one week నుండి మనం the most awaiting show Bigg Boss కోసం ఎదురు చూసాం. అండ్ వన్ వీక్ నుంచి షో చూస్తున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం. ఇందులో జరుగుతున్న రకరకాల కలర్స్ ను కూడా మనం ఆస్వాదిస్తున్నాం. అయితే తెలుగు టెలివిజన్లోనే మొదటిసారిగా ఎన్టీఆర్ హోస్ట్ గా చేస్తున్న బిగ్ బాస్ షో ఇటీవల ప్రారంభమై టాప్ రేటింగ్స్ లో దూసుకుపోతోంది. ఇక first day Bigg Boss show house లో పద్నాలుగు మంది ఎంట్రీ ఇచ్చారు. అండ్ ఈ సెలబ్రిటీలు వాళ్ళ వాళ్ళ పరిచయాలు, వాళ్ళ వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ కూడా, దుఃఖం సంతోషం అన్నీ కూడా బయట పెట్టారు. ఇక మూడో ఎపిసోడ్ లో ఒక కొత్త టాస్క్ ను ఫేస్ చేశారు బిగ్ బాస్ కుటుంబ సభ్యులు. ఆదర్శ్ ఓవర్ యాక్షన్, ప్రిన్స్ అమ్మాయి కావాలని అడగడం, ఇక ధన్రాజ్ ముమైత్ ఖాన్ కి హగ్ కి అయితే ఓ రేంజ్ లో ట్రోల్ చేశారు. ఇదిలా ఉంటే బిగ్ బాస్ షోలో బ్యాక్గ్రౌండ్ లో వాయిస్ వినిపిస్తుంది. మరి బిగ్ బాస్ వాయిస్ ఎవరిది అంటే Telugu famous dubbing artist Radhakrishna. అలాగే శంకర్ కూడా వాయిస్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. మరి వీరిద్దరూ మా టీవీలో చాలా షోస్ కి, సీరియల్స్ కి డబ్బింగ్స్ చెప్పారు. ఎంతో ఫేమస్ గా ఈ బిగ్ బాస్ షోలో వాళ్ళ వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. అయితే చాలా మటుకు బిగ్ హౌస్ లో ఉన్న హౌస్ మేట్స్ అందరూ కూడా బిగ్ బాస్ మీ వాయిస్ అయితే చాలా బాగుంది, కానీ మీరిచ్చే ఇన్స్ట్రక్షన్సే చాలా ఘోరంగా భయంకరంగా భయపెట్టేలాగా ఉన్నాయి అంటూ వాళ్ళు చెప్పుకొస్తున్నారు. అంటే వాయిస్ చాలా బాగుంది, బిగ్ బాస్ ఎలా ఉంటారో ఏంటో అంటే బిగ్ బాస్ కి జనరల్ గా ఫేస్ ఉండదు. ఆయన ఎవరు అంటే అదొక బిగ్ బాస్ అంటే అదొక వ్యక్తి కాదు, అదొక మొత్తం సంస్థ, ఒక వ్యవస్థ అని అర్థం. సో ఆ వ్యవస్థకి ఆ రూపానికి మారు పేరు అంటే పేరు ఎవరంటే రాధాకృష్ణ గారు వాయిస్ ఇస్తున్నారు. సో అది సంగతి. మరి చాలా మందికి వారం రోజులుగా వాయిస్ చాలా బాగుంది, చాలా గంభీర్యంగా ఒక మిలిటరీ స్ట్రిక్ట్ ఆఫీసర్ లాగా ఉంది, ఈ వాయిస్ ఎవరిది అని అనుకుంటున్నారు. So he's none other than Radhakrishna. And Bigg Boss లో కంటిన్యూగా త్రూ అవుట్ రాధాకృష్ణ గారు ఉంటారు, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు, ఆయనకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ని అనుసరిస్తూ. So he's the one.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.